ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మిత్రులారా, కన్యారాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. నమస్కారం మీ అందరికీ మాతా మా కుటుంబ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం కన్యారాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ రోజు కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, రాబోయే రోజులలో వారు ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి మరియు వారికి ఎలాంటి శుభవార్తలు అందుతున్నాయి. ఈ రోజు మనం కన్యారాశి వారి కుటుంబ జీవితం, వ్యాపారం, ప్రేమ సంబంధాలు మరియు ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. మీ రాశి కన్యారాశి అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ రోజు హనుమంతునికి అంకితం చేయబడిన రోజు కాబట్టి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్జీ అని రాయండి. హనుమంతుడు మీ కోరికలన్నిటినీ నెరవేరుస్తాడు. ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీరు ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను ఆన్లో సెట్ చేయండి. తద్వారా మీకు రాబోయే నోటిఫికేషన్లు అన్నీ అందుతాయి. ఈ రోజు మంచి మాటతో ప్రారంభిద్దాం. ఆత్మను ఏ ఆయుధాలు ఛేదించలేవు. అగ్ని దానిని కాల్చలేదు, నీరు దానిని తడపలేదు, గాలి దానిని ఆర్పలేదు. దీని అర్థం ఏమిటంటే మనం జీవితంలో అనేక కష్టాలను, సవాళ్లను ఎదుర్కొంటాం. కొన్నిసార్లు మనం చాలా బలహీనంగా, నిస్సహాయంగా భావిస్తాం. మనకు ఏదైనా నష్టం జరిగినప్పుడు అది మనల్ని పూర్తిగా నాశనం చేసిందని అనుకుంటాం. కానీ ఈ శ్లోకం మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. మనలో ఉండే ఆత్మ అనేది శాశ్వతమైనది. అది దైవికమైన శక్తితో నిండి ఉంటుంది. బయటి ప్రపంచంలో జరిగే ఏ సంఘటన కూడా మనసులోని ఆ నిజమైన ఆత్మను దెబ్బతీయలేదు. ఉదాహరణకు, ఒక వ్యక్తికి వ్యాపారంలో నష్టం వచ్చిందని అనుకుందాం. ఆ నష్టం అతని ఆస్తిపాస్తులను, డబ్బును ప్రభావితం చేయవచ్చు. కానీ అతనిలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, పోరాట పటిమను అది నాశనం చేయలేదు. ఆ వ్యక్తి మళ్లీ మొదటి నుండి కష్టపడి విజయం సాధించగలడు. అలాగే ఎవరైనా మనకు అపకారం చేస్తే ఆ అపకారం మన మనసును బాధ పెట్టవచ్చు. కానీ అది మనసులోని ప్రేమను, కరుణను, దయను నాశనం చేయలేదు. ఈ సందేశం మనకు ఇచ్చే గొప్ప ప్రేరణ ఏమిటంటే, ఈ ప్రపంచంలోని ఏ కష్టం కూడా మనలోని అసలైన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని నాశనం చేయలేదు. కష్టాలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా తాత్కాలికమే. మనసులోని ఆత్మశక్తి మాత్రమే శాశ్వతమైనది. ఈ విశ్వాసం మనకు ఎటువంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా నిలబడే శక్తినైతే ఇస్తుంది. కాబట్టి ఎప్పుడు నిరాశ చెందకుండా మీలో ఉన్న ఆత్మశక్తిని నమ్మి ముందుకు సాగండి. మరియు మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ మరియు తెలుపు. మీ లక్కీ నెంబర్ ఐదు. నేటి రాశి ఫలం గురించి తెలుసుకుందాం. ఈ రోజు కన్యా రాశి వారికి చాలా ప్రశాంతంగా మరియు సమతుల్యంగా ఉంటుంది. మీరు మీ రోజువారీ పనులను ప్రణాళిక ప్రకారం పూర్తి చేస్తారు. మీ తెలివితేటలు, విశ్లేషణాత్మక నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా సహాయపడతాయి. మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచడం వల్ల ఇతరుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఏదైనా పాత సమస్యకు పరిష్కారం కనుగొనడానికి ఈ రోజైతే సరైన సమయమని చెప్పవచ్చు. జ్యోతిష్యం ప్రకారం బుధుని స్థానం ఈ రోజు మీకు అనుకూలకంగా ఉంటుంది. దీనివల్ల మీ మేధస్సు మరియు సంభాషణ నైపుణ్యాలు పెరుగుతాయి. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా పటిష్టంగా ఉంటాయి. గురువు ప్రభావం వల్ల మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. చంద్రుని స్థానం మీ మనస్సును స్థిరంగా ఉంచుతుంది. దీనివల్ల మీరు భావోద్వేగంగా స్థిరంగా ఉంటారు. శని ప్రభావం మీకు బాధ్యతలను గుర్తు చేస్తుంది. వాటిని సకాలంలో పూర్తి చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. సూర్యుడు మీకు పనిలో మంచి గుర్తింపును మరియు విజయాన్ని అందిస్తాడు. రాహుకేతువుల ప్రభావం వల్ల ప్రయాణాలలో చిన్నపాటి ఆటంకాలు ఎదుర్కోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కష్టాలు మరియు సవాళ్లు. ఈ రోజు కన్యారాశి వారికి కొన్ని చిన్నపాటి కష్టాలు ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఏవైనా పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. వ్యక్తిగత సంబంధాలలో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మీరు మీ భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవాలి. పనిచేసే చోట కొన్ని ఆటంకాలు లేదా ఆలస్యం జరగవచ్చు. ఒక ప్రాజెక్టును పూర్తి చేయడానికి మీరు ఎక్కువ సమయం మరియు శక్తిని కేటాయించవలసి రావచ్చు. ఈ కష్టాలన్నీ మీ సహనానికి, ఓర్పుకు పరీక్ష లాంటిది. మీరు వాటిని తెలివిగా ఎదుర్కొంటే ఈ సవాళ్లు మీకు మరింత అనుభవాన్ని మరియు బలాన్ని ఇస్తాయి. ఈ రోజు మీరు ఎదుర్కొనే ప్రతి సమస్య మిమ్మల్ని మరింత బలవంతులుగా చేస్తుంది. మీ వ్యక్తిగత జీవితం మరియు సంబంధాలు. కుటుంబ జీవితంలో శాంతి మరియు సంతోషం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకోవచ్చు. మీ మాట తీరులో సౌమ్యత ఉండడం వల్ల కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. ఈ రోజు మీరు మీ కుటుంబంతో కలిసి ఒక సంతోషకరమైన సంఘటనలో పాల్గొంటారు. అది ఒక పండుగ లేదా ఒక వేడుక కావచ్చు. పాత స్నేహితులతో మాట్లాడే అవకాశం లభిస్తుంది. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ రోజు మీ తల్లిదండ్రుల నుండి లేదా పెద్దల నుండి ఆశీస్సులు పొందడం వల్ల మీకు మానసిక శాంతి లభిస్తుంది. మరియు ప్రేమ జీవితం. మీ ప్రేమ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు మరియు మీ భాగస్వామి ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నవారు తమకు సరిపోయే వ్యక్తిని కలుసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. మీ సంబంధంలో అపార్థాలు లేకుండా చూసుకోండి. ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు ప్రణాళిక గురించి చర్చించుకోవచ్చు. ఇది మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. ఈ రోజు మీ భాగస్వామి నుండి మీకు ఒక బహుమతి లేదా ఆశ్చర్యం లభించే అవకాశం ఉంది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో కలిసి ఒక రొమాంటిక్ క్షణాన్ని గడుపుతారు. మరియు కెరియర్.
వ్యాపారులకు ఈరోజు చాలా లాభదాయకంగా ఉంటుంది మరియు మీరు తెలివిగా తీసుకునే నిర్ణయాలు మీకు మంచి లాభాలైతే తెస్తాయి. ఉద్యోగం చేసేవారికి ఈ రోజు వారి పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సహోద్యోగుల సహకారంతో మీరు ఒక పెద్ద ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు మీ పనిలో ఉన్నత స్థాయిని చేరుకోవడానికి ఇది మంచి సమయం. కొత్త అవకాశాలు మీ తలుపులు తట్టవచ్చు. నిరుద్యోగులకు ఈ రోజు ఒక మంచి ఉద్యోగ అవకాశం లభించే అవకాశమున్నాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఉపయోగించి మీ పనిని మెరుగ్గా పూర్తి చేస్తారు. అలాగే ఆరోగ్యం. ఈ రోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా శక్తివంతంగా ఉంటారు. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఒత్తిడులు రాకుండా చూసుకోవడానికి యోగా లేదా ధ్యానం చేయడం చాలా మంచిది. మీ శరీరాన్ని సరిగ్గా విశ్రాంతి తీసుకోవడానికి తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. మరియు మరియు జ్యోతిష్య శాస్త్రంలో తారాబలం అనేది ఒక ముఖ్యమైన అంశం. ఈ రోజు మీకు అనుకూలమైన సాధన తార ఉంది. దీనివల్ల మీరు చేసే పనులలో విజయం సాధిస్తారు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి చేసే ప్రయత్నాలలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. కష్టపడి పనిచేస్తే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు పొందుతారు. ఇది మీకు అదృష్టం మరియు విజయాన్ని తెస్తుంది. ఈ రోజు మీ శుభం కోసం దుర్గా మంత్రం జపించండి. ఈ మంత్రం మీలోని నకారాత్మక శక్తిని తొలగించి మీకు ధైర్యాన్ని మరియు శక్తిని ఇస్తుంది. అలాగే మంత్రం ఓం ధూమ్ దుర్గాయే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తద్వారా మీ చుట్టూ ఒక రక్షణా కవచం ఏర్పడుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు మీరు మీ లక్ష్యాలను ధైర్యంగా చేరుకుంటారు. ఈ రోజు మీరు హనుమాన్ చాలీసా పఠించండి. హనుమాన్ దేవాలయంలో సింధూరం సమర్పించండి. ఇది మీకు శుభప్రదంగా ఉంటుంది మరియు మీ కష్టాలను దూరం చేస్తుంది. సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. శుభప్రదంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కన్యారాశి వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం హనుమతియే నమః అని కామెంట్ చేయండి, లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.